Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో ఇక్కడ మేకల వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు market, Wanaparthy district, Telangana state.
పోతే
మనిషి ఎనిమిది వేలు ఒకటి పది మేకలు నెమ్మలు ఎనభై అవి.
అది వేలుకునే మేలేవి
సరే రెండు మేకలు ఎట్లా ఇస్తావు?
యాభై లక్షలు ఇవ్వాలి అన్ని కట్టకట్ట
నా సెలవు తీస్తే బాగుండదు సంసారం.
ఈ నల ఆట నల
సంసారం గలీజ్ అయితే ఓయ్యా
చేశారు.
అట్లా కాదు కదా, ఈ మరకలే ఉండవు పెద్ద మేకలకి.
తొంభై వేలకి ఇస్తావా? తొంభై వేలకు
తొంభై వేలు అన్నాడు.
ఇంతసేపు అడుగుతుంటే
కడగాని గిడికి అయితే ఇస్తా, లేకుండా లేదంటే ఎట్లా ఇస్తావు?
ఇప్పుడు మీరన్నా
లోపల
కాదు,
మీరు ఎంత ఒకటే
ఏమంటావు?
మీ మాట మీ మాట ఒకటి చెప్పేస్తున్నావు.
రెండా?
తొంభై ఐదు కానీ తొంభై అని మీరు ఎంత మాట అంటే తిప్పేస్తారు.
ఏ నేనంటే ఏ మంచి ఏ
ఎవరే పాయలు కట్టేటోళ్ళు అనాలా?
తిప్పేస్తారు.
నేనన్నా ఏ
మధ్యలో అంటున్నారు.
గుండె అందరు అందరు
అన్నా మధ్యలో అన్నా
మధ్యలో ఎవరు, మా వాళ్ళు ఎవరు?
గుండె ఎత్తుతారు, మోసేటోళ్ళు కావద్దా?
నేను బేరం
తొంభై ఐదు అన్నారు, తొంభై ఐదు అని మళ్ళీ తొంభై
ఏమంటే అట్లే అంటలేమో ఇది. ఏ ఇప్పుడు అంటే వాళ్ళు తొంభై అంటే కూడా ఐదు కన్నా ఇస్తామని అంటున్నావు. ఏ డేస్ మళ్ళీ ఇంకేం చేస్తావు? ఊకే పెంచేప్పుడు ఒకటి ఇస్తావా?
వస్తాయి.
మాట్లాడకు నాయన.
పెట్టుకో, ఇలా పట్టుకో, ఐదుకే పట్టు.
ఎంత
మళ్ళీ ఇంకే బేరం ఇది.
తొంభై ఐదు వేలు బేరం.
నువ్వు అన్నమాట అన్నావు, మళ్ళీ నువ్వు పట్టుకోవాలి కదా, నువ్వు
తొంభై ఐదు వేలు అంటున్నారు, నైంటీ ఫైవ్ థౌసండ్ అంటున్నారు.
అందరు కాదు కొనేది ఒక్కడే. ఇంతమందిలా
నీళ్ళ వల్ల
ఏమో
గుండె అడ్డం పెట్టేది ఎవరు మోయరే, దానికి తగినట్టు ఉంటది ఏదైనా.
నీళ్ళ వల్ల పట్టాను.
దాని లెక్క మీద చెప్పే, లెక్క మీద చెప్పు బేరము,
పెట్టుకో, తీసుకో.
లెక్క తినేలే
ఇస్తావా తొంభైకి?
లెక్క మీద చెప్పు తొలిత బేరము.
తొంభై వేలు అన్నానే పొద్దున్నే అతను.
తక్కువ
గోపాల్ ఓ మాట ఐదన్నా ఇంకా ఓటే పోని.
ఏ ఆడ ఉండవనా మరక పిల్లలే ఉండవి, చేయవద్దా
అరే ఇంకేమన్నా కానీ చూడండి, మీ ధైర్యం ఉంటే,
కాగితాలు కావన్నా
బేరము?
మీ ధైర్యం
పాయలు.
పిల్లలే ఎక్కువ ఉండవనా?
ఉంటే చూడండి, మీ ధైర్యం ఉంటే చూడండి.
పిల్లలు కాలుకి ఎక్కుంది.
అది మీ మీ సొమ్ము
పిల్లల కాలికే ఎక్కువ ఉంది.
మేకలు పది మేకలు
చేసేటోళ్ళు మీరు, ఆ ధైర్యం చూడండి,
మళ్ళా ఏడకలు
లేవు, పది మేకలు లేవు అవి.
ధైర్యం చేసేటోళ్ళు మీరు.
పది మేకలు పెద్దవి లేవు, పది మేకలు కూడా లేవు.
అరే ములే చేసేటోళ్ళు మీరు.
నైనా దేవుడు ఉండేది అవి, మేము
అబ్బా నేను అన్న ఐదు వేలు ఐదు
ఏ
అవి ఇవి అనేది వేరే
పట్టుకో పెట్టుకో, ఏలే ఐదు వేలు
తొంభై
రాదు రాదు రాదు.
పట్టుకో అన్నా. వాళ్ళు కొంటే కొనాలి, ఇక్కడ ఐదు వేలు ఇస్తారా? ఊకే ఇంకా వెళ్ళిపోతారా?
ఏడ ఉంది బేరం చల్లగా
ఊకే లొల్లేంది
అదే వెళ్ళిపో నేను.
పెట్టు పెట్టు, సరే తీసుకో.
ఊకే అది పెట్టుకో పెట్టుకో, ఐదు వేలు పెట్టుకో.
తీసుకో తీసుకో.
అరే
ఎంత నువ్వు
లక్ష పదహైదు చెప్తున్నారు, తొంభై ఐదు అడుగుతున్నారు.
ఎక్కడ ఎట్లా అమ్మలా నువ్వు బేరము?
మళ్ళీ మొత్తానికి
లక్ష పదహైదు వేలు అంటే ఎట్లా?
లేదులే,
చాలా తేడా ఉంది.
పిల్లలే ఎక్కువయ్యా. ఐదు ఆరు ఏడు పిల్లలే.
ఉండేటివి అయినా లేదు.
దాని లెక్క మీద చెప్పు బేరం.
ఇంకా లెక్క మీద చెప్పినా మేము లెక్క తప్పి చెప్పలే.
అమ్మ
అన్నీ ఆవు దానం కట్టుకున్నారంటే సొమ్ము బాగున్నందుకు మేము మేము నిలుపుకుంటున్నాం, లేకపోతే ఒక బాగాలేకుంటే గుడ్డిదో కుంటిదో ఏమైనా చెవులో ఎటువన్నా ఉండింటే ఊరికి చెప్పు
దారం కట్టనంటే కరెక్ట్ బేరం, పొద్దున పొద్దుగాల బేరం కరెక్ట్ చెప్పు.
నేను వాళ్ళు తొంభై అంటే బాధ ఏం లేదు, అంత
నువ్వు.
రెండు ఉన్నాయి నీ లావు సొత్తు.
అంత బలంతో ఏమద్దు, అంత బలంతో వద్దు, అంత బలంతో వద్దు. ఐదు వేలు అన్న.
అన్నా అడుగు, అన్నా అడుగు అంటే ఏం లాభం?
వాళ్ళు లక్ష లోపల చెప్పమంటారు, వీళ్ళు వచ్చేసి
బేరము
మేకలు ఇస్తావా నీవి?
లక్ష పదహైదు చెప్తున్నారు.
మేకలు ఇస్తావా?
ఏ అదే బేరం పెట్టాకు. కొంచెం నిలబడతావా? కొంచెం నిలబడతావా?
లక్ష పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అంటున్నారు.
నేను మాట చెప్తా కదా.
పట్టుకపోయినట్టు కదా ఓయ్ సొమ్ము నీది కాదు, నీది నాది సొమ్ము.
అన్నా నువ్వు కూడా వినాలా?
నువ్వు ఎలా నువ్వు చెప్తే నేను ఒప్పుకోను.
ఏ బజ్జి బజ్జికో మాట మాట్లాడదు బేరము.
సొమ్ము నాది చెప్తున్నా.
నిలబడి
లేదంటే అక్కడ బారే ఏదో కొరుకుతుందా?
అంతేలే తీసుకో.
రెండు వేలు తగ్గిస్తా.
అవన్నీ వద్దు, మట్టుగా
లేదు రావు రావులే
మట్టుకు లేవు, నేను చేయాలా?
పెట్టుకో. నువ్వు లోపడలా బయటలా.
ఈ వేడం
లచ్చ
రావు రావులే
లచ్చ
మొత్తం పిల్లల తల్లులు వచ్చేసి పదహారు ఉన్నాయట.
రావు.
పెద్దవి ఉన్నాయి,
నాకు నష్టమైతే నువ్వు కట్టిస్తావు.
పెద్దవి పది ఉన్నాయట.
లక్ష రూపాయలు భర్తీ పడగా
రావు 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 రావు
లేదు, బతిమా లేదు.
తీసుకో నువ్వు. వాళ్ళు తొంభై ఐదు గింభై ఐదు అంటే వాళ్ళు
తొంభై ఐదు వేలు పిల్లల కాడ పోతే దుడ్డు ఎన్ని
పిరమో తపరమో.
అది
రావు రావు
రేట్లు లేవు, ఆ రేట్లు ఉన్నాయి రేట్లు ఏం లేవు.
తీసుకోరా నాయనా.
పొద్దుగాల వ్యాపారం
ఏ లేదా భర్తీ. ఏ పెద్ద మంచి భర్తీ.
పిల్లలు కాదు ఎంత సన్న లేవు అవి.
ఇలా ఒకటి లక్ష పది లక్ష పది అంటే
ఏం లక్ష పది గిచ్చ పది అనుకుంటా నువ్వు నువ్వు వాళ్ళు ఏమంటారు అనుకుంటావు?
పిల్లలు ఆడ పిల్లలు అమ్ముకోరా.
ఆ, పిల్లలు అమ్ముతావు.
ఆ, పిల్లకాడికి ఎక్కువ ఉంది. ఆ, నీ సొత్తు గిడ రెండు ఉన్నాయి.
యావో ఉండేది అన్ని అన్ని బాగున్నాయి అన్నారు.
ఏ అవన్నీ రెండు లేకింది లేదురా. మట్టుగా మట్టుకు పెట్టుకో.
ఇరవై.
లక్ష పెట్టుకో.
లక్ష కూడా.
ఎడమై చేయాలి అవతల
ఏం లక్ష పది లక్ష రూపాయలు ఇరవై తోడు లక్ష పది ఆడున్నాయి.
ఏం చెప్పేది లేదా?
ఏమో భయం. ఎందుకు పోతాయి? అయిపోతాయి.
నీవే పట్టుకో. రెండే ఇస్తా, పదమూడు లాక్ ఎందుకు, పన్నెండు లాకనే పట్టుకో. రెండే ఇస్తా.
ఉండేది ఉన్నాయి మేకలు రెండే ఉన్నాయి.
అందరము అందరూ తెల్లటికి నడిచిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది నల్లటికి వాళ్ళు ఉన్నారు. అన్ని ఉంటాయా సమానంగా?
గంట కొద్ది పెద్ద మంచి దాని కొరకే.
అన్ని ఒకటే సమానంగా ఉంటాయా?
మరి మాలు
లేదన్న అవతల మాల్ లేదు, చేయలేదు.
రెండు వేలు తక్కువ అంటే లక్ష అన్నాడు. లక్షకి ఇస్తే
వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అంటున్నారు.
ఏ అవన్నీ కాదు లక్షలా.
అంతే పోయింది దీనికి. బేరం గడబిడ గడబిడ నడుస్తుంది. పెద్ద మంచి ఇయ్యనంటాడు, మంచి ఇస్తా అంటాడు. వీళ్ళు ఇద్దరు ఉన్నారంటే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు వ్యాపారస్తులు. ఒక లక్ష రెండు వేలు, వన్ ల్యాక్ టూ థౌసండ్ అంటున్నారు.
పైన రెండు వేలు ఇస్తావు పోదునా?
ఇంకా మూడు వేలు డిఫరెంట్ ఉంది.
ఏమంటావు ఇప్పుడు? హలో, ఏమంటావు?
లక్ష ఐదు అంటున్నారు, వాళ్ళు వచ్చేసి లక్ష రెండు అంటున్నారు. మొత్తానికి మూడు వేలు డిఫరెంట్ ఉంది వ్యాపారం అయితే. మొత్తానికి అయితే వ్యాపారం అయితే తెగిపోయే అవకాశం ఉంది.
మాకు నష్టం, మాకు బాడిగలు చాలా దూరం ఉంటున్నాం.
ఏడు మేకలు పెద్దవాళ్ళు ఇస్తే తీసుకో మాట అన్న పెట్టుకో. లక్ష కాడికి పెట్టుకో, లక్ష.
ఆరు, ఏడు, ఎనిమిది ఉన్నాయి, రెండు మార్గాలు ఉన్నాయి.
పైన రెండు
ఐదు వేలు అంట. యారు నిలబడేస్తుంది డెబ్బై మాట కాదు, ఆలోచన చేసుకో.
పెద్ద మంచి రెండు తక్కువ అంటే మధ్య మంచి లక్ష రూపాయలు అనే మళ్ళీ నువ్వు మళ్ళీ అంటే ఇవికి పిరమైతే ఉంటుంటే
నిలబడుతున్న వ్యాపారం డెబ్బై మాట కాదు.
యా రేట్లు కర్రీ
ఏ మళ్ళీ మంచి మంచికో మాట.
పిరమైతే కదా పిరమైతే కదా రేట్లు
వద్దు, వద్దు, వద్దు. ఎట్టకేళ్ళు అమ్ముతావు?
ఎట్టకేళ్ళు అమ్మాలి ఆడ లెక్క.
అమ్మలేవు పో.
వచ్చిన కాలుతో.
అవును, పది మేకలు పెద్ద కూడా అనుకోలేదు. ఏడు మేకలు కూడా పెద్ద పెద్ద మేకలు కూడా.
వద్దు వద్దు వద్దు.
నీ పిల్లవాడు నాలుగు వేలు దాకా.
నాలుగు వేలు పోవా ఇవి పిల్లలు ఇవి పోవా?
అడపోతా ఐదు పోతా నాలుగు వేలు.
ఇది ఇస్తారా నాలుగు వేలకి?
ఇక ఆ రేట్లు నాలుగు వేలు
ఇది నాలుగు వేలకి ఇస్తారా?
ఐదు లక్షల లోపల
కాదు.
ఇది నాలుగు వేలకి ఇస్తారా?
ఇప్పుడు తొంభై వేలు అయితే లెక్క ఏమన్నా నూరు రూపాయలు కూలి.
మరి ఇవి ఆడపోతా అయిపోతా
ఇది దాని మీద ఇది ఎంత పోతుంది?
ఆడికే కూలి బేరం.
మూడు అది పోతా ఆరు వేలు.
ఇది ఆరు వేలు పోతుంది. పోదు.
ఇవి ఆరున ఇవి ఆరున్నర అడుగుతారు. ఎనిమిది ఎనిమిది వేలు ఎవడు అడుగుతాడు?
ఎనిమిది వేలు బాబు.
ఎనిమిది ఎనిమిది వేలు ఎవడు అడుగుతాడు? ఇవి రెండు ఉన్నాయి ఆడ.
రెండు మేకలు ఉన్నాయి చూడు మీరు, ఇవి రెండు ఉన్నాయి, ఈ రెండు మేకలు ఉన్నాయి. ఇది అంతే ఉంది మరక.
తీసుకో, వద్దు లేపరా పట్ట. లక్షకి ఇస్తావు అన్నం పెట్టుకో పొద్దుగాల.
పొద్దున నిలబడాడు తప్పుడు
ఏమంటావు?
ఏమనేది కాదు.
ఆ మంచి లక్ష మూడు వేలు అన్నాడు.
ఎవరు ఎక్కిసిపోతారు?
మంచి మస్తు కట్టరు మాది మంది మస్తు కట్టరు.
ఎవరు ఎక్కిపోయారు పో, ఎవరు ఎక్కించిపోయారు?
ఇవాళ
నీ నాలుగలు అని తెలిసిపో.
పైసలు ఇవ్వాలి కదా, మేము ఇవ్వాలి. ఊరికే ఎక్కిసిపోతే అయిపోయినా?
వాడు ఎక్కించిపోయారంట, వాళ్ళు తక్కువ ఈయన తక్కువనట పాపం.
నువ్వు ఆడికిస్తావనా? నువ్వు ఆడికిస్తావు?
లక్ష ఐదు వేలకైతే నేను తక్కువ పది పదహైదు వేలు ఇరవై వేలు కన్నా తక్కువ.
అవును అన్నావు ఇచ్చేది. మేము కూడా లక్ష అన్నాం. అట్లే అనుకుంటుంటే
ఐదు నిమిషాలు తక్కువ చెప్పినా.
మేము కూడా మేము రెండు తక్కువ అంటే కదా ఎట్లా మరి?
నీ ముల్లె నీకన్నా కావాలా? నీ ముల్లె నీకన్నా కావాలా? ఇవి మళ్ళా ఏడవై చేయాల చేయబాస్తాం మేము కూడా.
నాకే నీ ముళ్ళ నీకే ఉంటుంది.
ఏ ఆ మంచి అన్నాడు అన్నాడు మూడు వేలకు కొట్టు అన్నా.
ఏడవుతుంది
మేకలు
ఆ మంచి అన్నాడు అన్నాడు మూడు వేలకు కొట్టు.
ఏడవుతుంది రెండు వేలు తక్కువ పడితే లక్ష పడితే అంటే మళ్ళీ మూడు వేలు అంటే ఏడవుతుంది.
ఇంకా ఆ మంచి అన్నాడు అన్నాడు మూడు వేలకు కొట్టు. అక్కడ
లేవన్నా మూడు వేలు సొత్తు లేవు. సంగనాడు ముందరకైతే రెండు మేకలు మూడు లేదు.
మూడు వేలు ఆడ రెండే కూడా మేకలు, ఆ రెండే కూడా ఇవాళ సన్న కూడా సొమ్ము లేదు. సొమ్ము ఉంటే
సొమ్ము లేడు కానీ నోరు జారుతున్నారు మీరు, ఏం చేస్తాం మళ్ళా?
సొమ్ము ఆడ సొమ్ము లేదు,
ఏ కొట్టు.
సొమ్ము లేదు, రేట్లు బాగా.
రెండు వేలకి ఇస్తావా? రెండు వేలకు
ఏ రెండు లేదు లేదు మూడు వేలేలే.
రెండు వేలకు
మరి అంటే
ఇటు ఏం బేరం ఇంతసేపు
రేట్లు కూడా లేవు. ఊరికి దగ్గరకు అయితే వేరే అట్టే ఆడుకుంటా ఆయన.
లేవు లేవు పో, సరే పో.
బేరం ఇంత కమిషన్ చేస్తా
అదికి ఇస్తా కనీసమే పో.
తీసుకో.
ఈ కలవటి ఇస్తే తీసుకుంటావు మంచి మంచిగా.
చూడు ఆలోచన చేసుకో.
లేదులే ఆలోచన, మీరు మీరు పోయిరాప్పుడు మేము ఆలోచన చేసుకుంటాం. కానీ
లక్ష కాడికే ఇంకా ఉంటుంది. రెండు వేలు కొడు. రెండు వేలు వద్దు వద్దు, ఇటు కాడపోతాయి వద్దు. రెండు వేలు
వద్దు, ఏ ఇదే పోతాయి ఇదే పోతాయి ఇదే పోతాయి వద్దు.
రెండు వేలు
తినే మంచిది పో.
మొత్తం మొత్తం ఈ విధంగా ఉంది.
బాగా
ఎన్ని జీవాలు అమ్మినావు?
ఎనిమిది వందల మీట వారానికి నూట యాభై వస్తున్నాం.
ఎనిమిది వందలు అమ్మినావా? మన అన్న ఛానల్ ఛానల్ ద్వారానే గత సంవత్సరం, ఇప్పుడు ఇతలకు వస్తలేను, అంతకుముందు బాగా అమ్మినావు ఛానల్ ద్వారా, బాగా లబ్ధి పొందినావు కదా. ఓకే ఓకే అన్న దగ్గర ఎన్ని ఎన్ని అవును
నువ్వు నిరుడిచ్చినవి నిరుడిచ్చినాక సంగం వాళ్ళు ఫోన్ ద్వారా ఫోన్ చేసి వస్తుండ్రు.
మేకలే అన్నీ.
హోటళ్ళు మేకలు.
ఒకసారి నెంబర్ చెప్పు నీది మళ్ళా.
నంబరా
అన్న దగ్గర నూట యాభై జీవాలు ఎనీ టైం ఉంటాయంట, మేకలు కానీ గొర్రెలు కానీ ఏవైనా కానీ. మరి కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి eight one zero six seven nine six four nine eight అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే అన్న మీకు అందుబాటులో ఉంటారు. ఏం పేరన్నా, ఎక్కడన్నా మీది?
చిన్న పాఠశాల, చిన్న పాఠశాల.
నిల్పల్లె వ్యాపారస్తులు.
గద్వాల జిల్లా మల్లకల్.
అయిపోయి మొత్తానికి అయితే వ్యాపారం కూడా అయిపోతున్నట్టుంది. మొత్తానికి మనం అన్న రేటు కాడికే అయిపోయింది. మరి లక్ష మూడు వేలు ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ త్రీ థౌజండ్, లక్ష మూడు వేలకైతే వ్యాపారం అయిపోయింది. భయాన ఇచ్చిండు, పెద్ద భయాన యాభై వేల కట్టకు ఇచ్చిండు. మరి యాభై వేలు ఉంటాయి, నలభై వేలు ఉంటాయి. వీళ్ళు వ్యాపారస్తులు వీళ్ళు అమ్మే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే ఎనీ టైం ఉంటాయి వీళ్ళ దగ్గర. ఆల్మోస్ట్ మార్కెట్లోనే అమ్మేసి వెళ్తుంటారు. మార్కెట్లో వీళ్ళ అడ్డా ఏడ ఉంటుందో అడిగి వెళ్తారు వీళ్ళు.
వాళ్ళు వాళ్ళు పడాల్సిందే కదా.